100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
అవసరాల కోసం కొంతమంది అడ్డదారులు తొక్కుతున్నారు. కష్టపడడానికి ఇష్టపడరు. ఈజీగా డబ్బు సంపాదించాలనే కక్కుర్తి. దీంతో దిగజారుడు వ్యవహారాలకు తెగబడుతున్నటువంటి ఘటనలు చాలానే చూస్తున్నాం. అందులో యువత ఉండటం మరింత బాధాకరమైన విషయం. చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉండవలసిన వాళ్ళు, కుటుంబానికి బాసటగా నిలవాల్సిన వాళ్ళు, మంచి చేసి కష్టపడి చదివి ఒక పొజిషన్కి వచ్చి తల్లిదండ్రులను బాగా చూసుకోవాల్సిన వాళ్ళు కూడా ఇప్పుడు ఈజీ మనీకి అలవాటు పడిపోతున్నారు. ఎక్కడలేని జల్సాలు, అసలు స్తోమతకి మించి ఆలోచనలు, ఇట్లాంటివన్నీ కూడా ఎలాంటి అడ్డదారులు తొక్కిస్తున్నాయంటే, గర్ల్స్ హాస్టల్లో వ్యభిచారం నడుపుతున్నారు అని పక్కా సమాచారం రావడంతో పోలీసులు ఆకస్మికంగా రైడ్ చేసి 11 మందిని అదుపులోనికి తీసుకున్నారు. అందులో 10 మంది యువత అమ్మాయిలే. ఇది జార్ఖండ్ రాష్ట్రం రాంచీలో జరిగినటువంటి షాకింగ్ ఘటన. ప్రతి ఒక్కరు కూడా దీనిపై రెస్పాండ్ అవుతున్నారు. ఎందుకంటే ఏం జరుగుతోంది అసలు, అమ్మాయిలకేంటి అబ్బాయిలకేంటి, ఈ మధ్య టీనేజర్స్ వ్యవహరిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని కూడా ఒక ఆందోళన కలిగించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఇంట్లో యువతున్నారు, ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల పైన కొంత ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. వాళ్ళు సెటిల్ అయిపోవాలి లైఫ్లో. ఇప్పటి వరకు వాళ్ళ కోసం మనం కష్టపడ్డాం, ఇకపై వాళ్ళే మనల్ని చూసుకోగలుగుతారు, చూసుకుంటారు కూడా, అంత బాధ్యతగా వీళ్ళు ఉంటారు, మనం మన మన చెప్పు చేతల్లో ఉంటారు, లేకపోతే మనం నేర్పించిన డిసిప్లిన్లో ఉంటారు అనే హోప్స్, ఇవన్నీ హోప్స్గానే ఉండిపోతున్నాయి. కొన్ని చోట్ల మాత్రం అట్లాంటి ఆనిముత్యాలు చాలామందినే చూస్తున్నాం. తల్లిదండ్రుల పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, కుటుంబ వ్యవహారం ఇవన్నీ మైండ్లో పెట్టుకొని చాలా జాగ్రత్తగా క్రమశిక్షణగా చదువుకొని మంచి పొజిషన్కి వచ్చిన వాళ్ళని కూడా చూస్తున్నాం. పేదరికం అడ్డుగా ఉన్నా కూడా దాన్ని పట్టించుకోకుండా కష్టపడి ఇష్టంతో చదువుతున్న వాళ్ళని, ర్యాంకర్స్ని చూస్తున్నాం. మంచి మంచి పొజిషన్స్కు వెళ్ళి లక్షలు ప్యాకేజీ సంపాదించుకుంటున్నటువంటి యువతను కూడా చూస్తున్నాం. మరి వీళ్ళేంటి, ఈ అడ్డగోలు వ్యవహారాలేంటి? ఇక్కడ గర్ల్స్ హాస్టల్లో అనేటప్పటికీ ఎవరైనా అనుమానిత వ్యక్తి లోపలికి వెళ్తేనే ఒక రకమైనటువంటి ప్యానిక్లోనికి వెళ్ళిపోతూ ఉంటారు అమ్మాయిలు. ఇక్కడ మనకి సేఫ్ కాదేమో, ఇలాంటి హాస్టల్స్లో మనం ఉండకూడదేమో అని. మరి ఏకంగా ఒక గర్ల్స్ హాస్టల్ని వ్యభిచార కూపంగా మార్చేశారు అంటే వీరందరి మైండ్ సెట్, వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి వ్యక్తులు ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో, ఎంత నీచంగా ఆలోచన ఉందో కూడా మనకి ఇక్కడ అర్థమవుతోంది. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత ప్యానిక్లో, ఎంత ఆవేదనలో ఉండుంటారు, ఎంత బాధలో ఉండుంటారు. చదువుకోమని, లేకపోతే జాబ్స్ కోసమో గర్ల్స్ హాస్టల్లో ఉండి మీరు ఏదో కష్టపడుతున్నారు, మంచిగా వెళ్తున్నారు అనుకుంటే ఇట్లాంటి చెడు వైపు వెళ్ళటం, అడ్డగోలు వ్యవహారాలకు చేస్తూ ఉన్నారు అంటే ఇంకా వీరి నియమనాలు కూడా మాటలు రావటం లేదు. కానీ చాలా బాధాకరమైన ఘటన ఇది. ఎక్కడ జరిగినప్పటికీ కూడా, జార్ఖండ్ రాంచీలో జరిగినప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కొన్ని మెట్రో సిటీస్లో కూడా బయట పడకుండానే చాలా సీక్రెట్గా వ్యవహరిస్తున్నటువంటి ఈ వ్యభిచార నిర్వాహకుల్ని కూడా మనం చూస్తున్నాం. స్పా సెంటర్ల ముసుగులో బయటికి ఎంత గ్రాండ్ లుక్ ఇస్తారు, ఎంత ప్రొఫెషనల్ సర్వీస్ అందిస్తున్నామంటారు. ఇన్సైడ్ లోపలికి వెళ్ళి చూస్తే అడ్డగోలు వ్యవహారాలు, వ్యభిచారాలు నిర్వహిస్తున్నారు. అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేస్తూ మీరు డబ్బు సంపాదించాలి అంటే ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వకూడదని. అదే కొంతమంది అమ్మాయిలు ఇష్టపూర్వకంగా కూడా వారి అవసరాలను బట్టి, కుటుంబ పరిస్థితులను బట్టి కూడా వారు ఇష్టపూర్వకంగా కూడా పని చేయటానికి వచ్చిన చోటే వ్యభిచారం చేయడానికి కూడా వెనుకడుగు వేయటం లేదు. ఇలాంటివి చాలానే చూస్తున్నాం. కొన్ని స్టార్ హోటల్స్లో కూడా జరుగుతూ ఉన్నాయి, కొన్ని స్పా సెంటర్స్లో జరుగుతున్నాయి. ఇలాంటివి చాలా వరకు పోలీసులు నిఘా నేత్రాన్ని చాలా స్ట్రిక్ట్గా పెడుతున్నారు. ఇట్లాంటి వ్యవహారాలు చేసి ఊరు పేర్లు చెడగొడితే మాత్రం ఊరుకునేదే లేదంటూ స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు జార్ఖండ్ పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. ఆహా, గర్ల్స్ హాస్టల్లోనే భద్రత లేకపోతే అమ్మాయిలు కూడా, చదువుకోవాల్సిన అమ్మాయిలు, ఉద్యోగాలు చేయాల్సిన అమ్మాయిలు, అబ్బాయిలు కూడా ఇట్లాంటి దారుణాలకు తెగబడుతున్నారు అంటే ఖచ్చితంగా సీరియస్గా ఉండాలి అనే ఒక ఆలోచన పోలీసుల్లో కూడా వర్కౌట్ అవుతోంది. దీంతో పాటు పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి హాస్టల్స్లో, అనుమానిత ప్రాంతాల్లో కూడా రైడ్స్ చేయటం మొదలుపెట్టారు. డీజే సౌండ్కి మరో గుండె ఆగిపోయింది. అప్పటి వరకు ఎవర్ గ్రీన్ సాంగ్కి తన భార్యతో కలిసి ఎంతో సందడిగా ఉల్లాసపరుస్తూ డాన్స్ చేసినటువంటి అతను ఒక్కసారిగా అటు పక్కగా వెళ్ళి నేలపై కుప్పకూలిపోయాడు. అప్పటి వరకు ఒక నిమజ్జన కార్యక్రమంలో డీజే పాటలకు భార్యతో కలిసి ఎంతో ఆనందంగా డాన్స్ చేస్తూ చుట్టూ ఉన్నవారిని కూడా అలరించి ఉత్సాహపరిచినటువంటి ఆ వ్యక్తి పేరు త్రినాథ్. కానీ ఒక్కసారిగా అలా భార్యతో డాన్స్ వేసి పక్కకి వెళ్ళి అలా కుప్పకూలిపోయాడు. అది డీజే సౌండ్ వల్ల తన గుండె ఆగిపోయిందని తెలుసుకున్న కుటుంబ సభ్యులు, భార్య తీవ్రంగా రోధించింది. ఈ విషాదకర ఘటన విశాఖ జిల్లా పెందుర్తిలోని పెదగాడిలో చోటు చేసుకుంది. అమ్మవారి నిమజ్జనం సందర్భంగా డీజే పాటలతో ఊరేగింపు వెళ్తోంది. ఇదే ఊరేగింపులో స్థానికంగా ఉన్న చుట్టుపక్కల వారందరూ కూడా ఆ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతే సందడిగా పాటలకు డాన్సులు వేస్తూ సరదాగా గడుపుతూ నిమజ్జన ర్యాలీతో పాటు ముందుకు వెళ్తున్నారు. ఓ చోట ఆపాత మధురమైనటువంటి ఒక సూపర్ హిట్ సాంగ్ సందె పొద్దుల కాడ అంటూ ఒక పాట ప్లే అవగానే భార్యతో కలిసి ఇద్దరు ఎంతో చక్కగా భార్యాభర్తలిద్దరూ తమ వయసును కూడా మర్చిపోయి ఆ పాటకు డాన్స్ చేస్తూ అందరినీ అలరించారు. కానీ అంతలోనే విషాదం. అతడు ఆ డీజే సౌండ్ ధాటికి తట్టుకోలేక గుండె బరువెక్కింది. అలా కుప్పకూలిపోయాడు. ఈ విషయాన్ని ఆ భార్య జీర్ణించుకోలేకపోతోంది. ఎందుకంటే ప్రమాదం ఎక్కడో జరగలేదు. అప్పటి వరకు తనతో పాటు డాన్స్ చేస్తున్నటువంటి తన భర్త ఒక్కసారిగా తన కళ్ళ ముందే కుప్పకూలిపోవటం చాలా దారుణం అంటూ, అయ్యో దేవుడా, ఎందుకు నాకెంత అన్యాయం చేశావంటూ ఆమె కూడా గుండెలు అదిరిపోయేలా రోదించిన తీరు, ఆ చుట్టుపక్కల వారిని కూడా అప్పటి వరకు సందడిగా ఉన్న వాతావరణం కాస్త విషాదంగా మారిపోయినటువంటి ఘటన చాలా బాధాకరం కదా. గుండె వ్యాధి నిపుణులు కూడా హెచ్చరిస్తున్నారు, డీజే సౌండ్స్ చాలా ప్రమాదకరమని, డీజే దరువులు గుండెలను ఆపేస్తున్నాయని. ఇప్పటికీ కూడా అసలు ఇంతకు ముందు నుంచి కూడా మనం ఎన్నో శుభకార్యాల్లో పాటలు ప్లే చేస్తూ ఉండటం, డాన్సులు వేస్తూ ఉండటం ఇది బాగానే ఉంది. అప్పుడు ఎలాంటి ప్రమాదాలు లేవు. ఎప్పుడైతే ఈ డీజే కల్చర్ పెరిగిందో విపరీతమైన సౌండ్ పొల్యూషన్తో చాలామంది ఇబ్బంది పడుతుంటే అక్కడే ఆ సౌండ్ డీజే సౌండ్ బాక్సులకి దగ్గరగా ఉంటూ డాన్సులు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా, ఎందుకంటే ఆ సౌండ్స్లో మైమరిచిపోతున్నారు. ఎంత సౌండ్ వాల్యూమ్ ఉంటుంది అనే విషయం తెలుసుకోలేకపోతున్నారు. ఒక రకంగా ఒక క్రియేషన్ అక్కడ ఉంటుంది. ఎందుకంటే మనల్ని తెలియకుండానే ఒక ఉల్లాసంలోనికి, ఒక ఉత్సాహంలోనికి, ఒక ఉత్ప్రేరణలోనికి తీసుకువెళ్తుంది డీజే సౌండ్ సిస్టమ్. సో తెలియకుండానే మనం దాంట్లో ఒక రకమైనటువంటి ఎగ్జైట్మెంట్ ఉంటుంది, దీన్ని ఎంజాయ్ చేయాలి అనేటటువంటి ఆతృత ఉంటుంది. దాంట్లో మనల్ని మనం మరీ మర్చిపోయి శరీరం అలసట కావచ్చు, దీంతో ఒక్కసారిగా గుండెలు ఆగిపోతున్నాయి. ఎక్కువ శాతం మీరు గమనిస్తే గనక ఇట్లాంటి డీజే సౌండ్ సిస్టమ్ వల్ల ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని చూసాం. చిన్న పిల్లలు ఎంతో చక్కగా అందంగా డాన్స్ వేస్తూ చూడముచ్చటగా కనిపించే పిల్లలు సైతం డీజే సౌండ్స్ ధాటికి అక్కడికక్కడే చిట్టి గుండెలు ఆగిపోయిన పరిస్థితులు కూడా చూసాం. ఇప్పుడు మరో వ్యక్తి డీజే సౌండ్కి బలైపోయాడు. డీజే దరువులకు ఓ గుండె ఆగిపోవడంతో ఆ కుటుంబం తీవ్ర విషాదంలోనికి వెళ్ళిపోయింది. బట్ ఆ భార్యని మాత్రం ఓదార్చడం ఎవరి తరం కావటం లేదు. ఎందుకు అంటే స్వీట్ మెమోరీస్ చాలా చాలా, అంటే అది ఒక భర్తతో కలిసి అంత ఏజ్లో ఉన్నటువంటి ఆమె, తన భర్త కూడా అంత ఏజ్లో ఉండి కూడా డాన్స్ వేస్తున్నాడు. అందరూ చూస్తుండగానే వాళ్ళంతా ఎంజాయ్ చేయగలుగుతున్నారు. నిమజ్జనంలో ఆ పరిస్థితిని ఎంజాయ్ చేసే మూడ్లో ఉన్న వాళ్ళు ఒక్కసారిగా అతను అలా కుప్పకూలిపోవటంతో ఏం జరిగిందో తేరుకునే లోపే విషాదం జరిగిపోయింది. ఆ వ్యక్తి త్రినాథ్ గారి ప్రాణాలు పోయాయి. ఆ కుటుంబం అయితే తీవ్ర శోకంలోనికి వెళ్ళిపోయింది. ఈ ఘటనతో పెదగాడి గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి.